హాయ్ అండి, welcome back to my channel Stay with Bindu. ఈరోజు మనం బీరకాయ పచ్చిపప్పుతో ఎలా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ లాస్ట్ టైం బీరకాయ తొక్కుతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పాను కదండి. నా యూట్యూబ్ వీడియోస్లో ఉందండి, అది కూడా చూసేయండి. ఈరోజు మనం బీరకాయ పచ్చిపప్పుకి కావాల్సినవి చూసుకుందాము. ఇక నేను హాఫ్ కేజీ దాకా బీరకాయని తీసుకున్నానండి. ఆ హాఫ్ కేజీకి ఒక త్రీ టొమాటోస్ సరిపోతాయండి. అవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక కళాయి తీసుకొని ఆయిల్ పోసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ పోసుకొని మన పోపు దినుసులు అన్నీ వేసేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్, టూ చిల్లీస్ మనం కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకుందామండి. మనం పచ్చిపప్పునండి ఒక త్రీ అవర్స్ దాకా మనం సోక్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా నేను సోక్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మన కళాయిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందామండి. మనం పచ్చిపప్పుని నైట్ పూట సోక్ చేసుకొని పెట్టుకొని ఎర్లీ మార్నింగ్ కర్రీ చేసుకుంటే సరిపోతుందండి. లేదు అనుకుంటే డే టైం ఎర్లీగా నానబెట్టేసుకొని ఆఫ్టర్నూన్కి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అది కొంచెం సోక్ అవ్వాలి. మనం సోక్ చేసుకున్న దాన్ని ఇప్పుడు డైరెక్ట్గా పోపులోనే మనం వేసేద్దామండి. ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకున్నాక మనం టొమాటో, బీరకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకొని మనం మిక్స్ చేసుకుందామండి. దీంట్లో మనం వాటర్ అనేది పోయాల్సిన అవసరం లేదండి. బీరకాయ ఉడికే కొద్దీ కొంచెం వాటర్ అనేది బయటకు వస్తుంది. సో మీ పచ్చిపప్పు కూడా ఉడికిపోతుంది. టొమాటో కూడా కొంచెం పండు టొమాటో తీసుకుంటే ఈజీగా కుక్ అయిపోతుందండి ఈ కర్రీ. చూడండి, ఈ విధంగా కుక్ అయిపోయింది కదండి. కొంచెం వాటర్ అనేది కూడా బయటకు వస్తూ ఉంది కదా. చాలా ఈజీగా తొందరగా ప్రిపేర్ అయిపోతుందండి ఈ బీరకాయ కర్రీ అనేది. మనం దీంట్లో ఇప్పుడు ధనియాల పౌడర్ని ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా మనం యాడ్ చేసుకుందామండి. అది కొంచెం ఉడికిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ దాకా మనం చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాము. మీ కారానికి తగ్గట్టు మీరు చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చండి. నేను మిర్చి టూ యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ నేను కారం పొడి ఎక్కువ తీసుకుంటున్నాను. మనం కారం వేసిన తర్వాత అండి ఆ వాటర్ అనేది మొత్తం ఇంకిపోతుంది, ఈ విధంగా వచ్చేస్తుందండి. సో అడుగు అంటకుండా కొంచెం కాసేపు ఒక టూ త్రీ మినిట్స్ దాకా మనం మిక్స్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఒక్కసారి సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కొబ్బరి పొడి నేను యాడ్ చేస్తున్నానండి. అది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదా ఫ్రెష్గా ఉన్న కొబ్బరి పొడి అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు.
మనం ఒక టూ మినిట్స్ దాకా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే మన బీరకాయ పచ్చిపప్పు కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి కామెంట్స్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Have a nice day.